వెన్నుముక అన్నారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. అందుకోసమే కావాలని పంచాయతీరాజ్ శాఖ తీసుకున్నట్లు తెలిపారు. పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ఉద్యోగులతో ఆయన మాటామంతి కార్యక్రమం నిర్వహించారు. సమస్యతో కార్యాలయానికి వచ్చే వారికి పరిష్కారం దొరకాలని సూచించారు. తప్పు చేస్తే తనతో పాటు ఎవరికైనా శిక్ష తప్పదని అన్నారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్.
పల్లె నిజంగా మన దేశానికి వెన్నెముక. అందుకని అలాంటి పంచాయతీ రాజ్ని నేను ఒక పర్పస్ ఆప్ట్ చేసుకున్నాను. ఇది సర్పంచ్ అయిపోగానే వెంటనే మాట వినరు, మర్చిపోతారని అంటా ఉన్నారు. మీరు దాన్ని బట్టి మీరు కంపేర్ చేస్తే ఒక ఎమ్మెల్యే అయినా ఒక మినిస్టర్ అయినా ఏ స్థాయిలో ఆలోచన ఉంటుందో మీ అందరికీ అర్థం చేసుకోవచ్చు. నేను ఒకటే కోరుకుంటున్నాను, నిష్పక్షపాతంగా పారదర్శకంగా వ్యవహరించమని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. సమస్యతో కార్యాలయానికి వచ్చేవారు పరిష్కార మార్గం దొరికింది అన్న ఆనందంతో బయటకు వెళ్ళాలి. మీరు ఒక చిన్న ప్రమోషన్ వస్తే మీరు ఎంత ఆనందం చూపించారో, వచ్చే ఒక పౌరుడికి, సగటు మనిషికి మీరు ఆ ఆనందాన్ని తిరిగి పంచమని నేను కోరుకుంటాను. Paid back, pay back. అలాగే నేను being deputy chief minister or Panchayati Raj దీని గురించి నేను అకౌంటబిలిటీ తీసుకుని, నేను తప్పు చేస్తే నాకు కూడా శిక్ష పడాలి. మన అకౌంటబిలిటీ నుంచి నాతో సహా ఎవరు కూడా తప్పించుకోలేరు.